వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నంది కమాన్ బ్రాంచ్ లో బుధవారం ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి సంక్రాంతి పండుగ విశిష్టతను కళ్ళకు కట్టినట్లు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై అందరూ భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. వేడుకల్లో పెద్ద పిల్లలు రంగోలీ పోటీల్లో పాల్గొనగా మగ పిల్లలు కైట్స్ ఫెస్ట్ లో ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆనందోత్సవాలతో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విధమైన సాంప్రదాయ కార్యక్రమాలు పిల్లలలో సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన పెంపొందిస్తామని డైరెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
Practically, basically, technically, logically, practically, and finally, it's an attitude bungalow. It's a blockbuster bungalow.
సోది చెప్తానమ్మ సోది సోది చెప్తానమ్మ, కంచి కామాక్షి కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, సోది చెప్తానమ్మ సోది సోది చెప్తానమ్మ సోది చెప్తానమ్మ సోది. నీ పేరు మాధవి, నీ పెరిమిటి పేరు కిరణ్ తల్లి. ఆ విష్ణుమూర్తి వల్ల నీకు గొప్ప పేరుంది తల్లి. నీ పెరిమిటి సూర్యకిరణాలు ఇస్తాడు తల్లి. నువ్వు ఎక్కడ అడుగు పెట్టిన లక్ష్మి ఉంది తల్లి. ప్రైవేట్ రంగంలో చక్కని పేరుంది తల్లి. నీవు గొప్ప ప్రతిభ కలిగి ఉన్నావు తల్లి. నీవు వసంత ఋతువుల్లో పువ్వు వల్లే ప్రకాశిస్తావు తల్లి. తిరుపతి వెంకన్న పేరు కలిగిన గొప్ప మేధావి దగ్గర చక్కని పేరు పొందినావు తల్లి.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి.
ముగ్గు మీద కాలు వెయ్యగానే వెయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీద కొచ్చే కోపం. Practically, basically.
ఎవడచ్చే ఎవడచ్చే పిట్టల దొర వచ్చే, ఢిల్లీలో లంచ్ చేసి డిస్నీలో డిన్నర్ చేసి ఎగిలివారంగా లేచి మీ గల్లీకి వచ్చిన మహారాజా. నా తుపాకీ గురించి చెప్పాలంటే అర్ఫాన్ తుపాకీ నా తుపాకీతో పోటీ పెడితే అర్ఫాన్ తుపాకీ నా తుపాకీ పోయి హుస్సేన్ సాగర్లో పడిపోయినాయి. అర్ఫాన్ తుపాకీ ఏమో పట్టుకుమన్నది, నా తుపాకీ ఏమో మునుక్కుంటూ తేలుకుంటూ 3 రోజుల తర్వాత పక్కూరులో తేలింది. ఇంకా నా తుపాకీ గురించి చెప్పాలంటే కాల్చితే ముంగడికి 3 కిలోమీటర్లు, వెనుకకి 7 కిలోమీటర్లు, మొత్తం కలిపితే 10 కిలోమీటర్లు. అలాంటి తుపాకీ కోసం అమెరికా నుంచి మినిస్టర్, పాకిస్తాన్ నుంచి ప్రధానమంత్రి, కేజీఎఫ్ నుంచి రాఖీ వచ్చి, ఓ పిట్టల దొర, నీ తుపాకీ నాకు 10 కోట్లకు అమ్ముతావని అడిగారు. నేను నువ్వు 10 కోట్లు ఇచ్చినా 10 రూపాయలు ఇచ్చినా నేను అమ్మనని నేను చెప్పాను.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, గౌరవనీయులైన తల్లిదండ్రులకు, నా తోటి సహోద్యోగులు అందరికీ నమస్కారము. ఈరోజు మా Krishnaveni talent group of schools Nandikaman branch నుంచి మూడవ రోజు సంక్రాంతి పండుగను విశేషంగా జరుపుకున్నాము. మా పిల్లలందరి మధ్య మేము ఎంతో ఆనందోత్సాహాలతో ఈ పండుగని మూడవ రోజు జరుపుకుంటున్నాము. మా మూడు బ్రాంచెస్లో 3 రోజులుగా ఈ పండుగ విశేషంగా జరుగుతుంది. అండ్ దీనికి కోఆపరేట్ చేసిన తల్లిదండ్రులందరికీ ఎంతో ధన్యవాదాలు. అండ్ అలాగే ఈ భోగి పండుగ మీకు భోగభాగ్యాలను, సంక్రాంతి పండుగ సంతోష సౌభాగ్యాలను, కనుమ పండుగ కళాకాంతులను తీసుకురావాలని, ఆనందోత్సాహాలతో మీరు ఈ పండుగని జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో మీ ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలని మా అందరి తరపున మీకు హృదయపూర్వక పండుగ శుభాకాంక్షలు. నమస్కారం.